అందరికీ నమస్కారం. ఈరోజు మన విశ్లేషణకు స్వాగతం. వెంకట్రమణ గారు పంపిన ఒక చిన్న ఆడియో క్లిప్ ఆధారంగా ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అందులో ఒక చాలా ఆ, సింపుల్ ప్రశ్నతో మొదలవుతుంది. మన ఫోన్ను, మన కారును చూసుకున్నంత శ్రద్ధగా మన శరీరాన్ని చూసుకుంటున్నామా అని.
అవును, చాలా సరళమైన పరిశీలనతో ఈ ఆలోచన మొదలవుతుంది. మన చుట్టూ ఉన్న వస్తువులు, ఒక పెన్ను, కారు, సెల్ ఫోన్, వాటితో మన శరీరాన్ని పోల్చుకోవడం. ఇక్కడే అసలు విషయం ఉంది.
సరిగ్గా చెప్పారు. కానీ ఆ క్లిప్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది కదా. అదేమిటంటే, ఈ శరీరం దేవుడిచ్చిన ఒక అపురూపమైన వస్తువులాంటిది అని, దాన్ని మనం తిరిగి మంచి స్థితిలో అప్పగించాలి అని.
అవును, ఇక్కడే విశ్లేషణ లోతుగా మారుతుంది. ఇది మ్, యాజమాన్యం నుండి, అంటే ఇది నాది అనే ఫీలింగ్ నుండి సంరక్షణ బాధ్యత వైపు మన దృష్టిని మారుస్తుంది. ఇది నా శరీరం అనుకోవడం వేరు, ఈ శరీరం నా బాధ్యత అనుకోవడం వేరు.
ఆ పోలిక చాలా బావుంది. అంటే ఒక ఖరీదైన కారును లీజుకు తీసుకున్నట్టు అనమాట.
ఖచ్చితంగా.
మనం దాన్ని జాగ్రత్తగా వాడతాం, సర్వీసింగ్ చేయిస్తాం. ఎందుకంటే అది మనది కాదు, తిరిగి ఇచ్చేయాలి.
అదే శరీరం విషయంలో కూడా ఈ ఆలోచన మన ఆహారపు అలవాట్ల నుండి వ్యాయామం వరకు అన్నిటినీ మార్చేస్తుంది కదా.
నిజమే. అంటే ప్రతిరోజూ మనం చేసే ప్రతి ఎంపిక వెనుక ఒక బాధ్యత ఉంటుంది. సరే, ఇది మొదటి మెట్టు అనుకుందాం. కాని ఆ క్లిప్లో ఒత్తిడిని తగ్గించడానికి ఇంకో మార్గం చెప్పారు, సాక్షిగా ఉండటం అని.
అవును, సాక్షిగా ఉండటం.
వినడానికి చాలా బాగుంది. కాని ఆచరణలో మనకు విపరీతమైన కోపం వచ్చినప్పుడు లేదా బాధ కలిగినప్పుడు దానికి కేవలం ప్రేక్షకులుగా ఎలా ఉండగలం?
చాలా మంచి ప్రశ్న. చాలా మందికి వచ్చే సందేహం ఇదే. ఇక్కడ ఉద్దేశం భావోద్వేగాలను అణచివేయడం కాదు, వాటితో కలిసి కొట్టుకోకుండా ఉండటం.
అంటే కొంచెం వివరిస్తారా?
ఉదాహరణకు కోపం వచ్చింది అనుకోండి. నాకు కోపం వచ్చింది అని అనుకోవడానికి బదులుగా నాలో కోపం అనే ఒక శక్తి పుడుతోంది అని గమనించడం.
ఆ, గమనించడం.
అవును, ఆ గమనిక ఉన్నప్పుడు మనం ఆ కోపానికి బానిసలం కాకుండా దాన్ని నియంత్రించే అవకాశం దొరుకుతుంది.
ఓకే, అంటే ఆ భావోద్వేగంతో మనల్ని మనం ఐడెంటిఫై చేసుకోకూడదు. దాన్ని ఒక బయటి సంఘటనలా చూడాలి, అంతేనా?
సరిగ్గా చెప్పారు. ఇంకొంచెం తేలికగా అర్థం చేసుకోవాలంటే, మనం రోడ్డు పక్కన నిలబడి ట్రాఫిక్ను చూస్తున్నామనుకోండి.
సరే.
కార్లు, బస్సులు, బైక్లు వస్తూ పోతూ ఉంటాయి.
హ్మ్.
మనం వాటిని చూస్తాం, కాని ఏ కార్లోనూ ఎక్కి ప్రయాణించం.
హ్మ్.
మన ఆలోచనలు, మన భావోద్వేగాలు కూడా ఆ ట్రాఫిక్ లాంటివే అనమాట. అవి వస్తుంటాయి, పోతుంటాయి. వాటిని గమనిస్తూ వాటిలో చిక్కుకుపోకుండా ఉండటమే సాక్షిగా ఉండటం.
ఆ దూరం పాటిస్తే వాటి ప్రభావం మన మీద తగ్గుతుందే అంటారు.
ఖచ్చితంగా.
మరి మానసిక ప్రశాంతతకు శారీరక ఆరోగ్యానికి నేరుగా సంబంధం ఉందంటారా?
తప్పకుండా ఉంది. మనం ఒక తీవ్రమైన భావోద్వేగంలో పూర్తిగా మునిగిపోయినప్పుడు, అంటే ఆ ట్రాఫిక్లో చిక్కుకుపోయినప్పుడు మన శరీరంలో కార్టిసాల్ లాంటి ఒత్తిడి హార్మోన్లు విడుదలవుతాయి.
అవును.
అదే మనం దాన్ని కేవలం గమనిస్తున్నప్పుడు మెదడు అంత తీవ్రంగా స్పందించదు. ఆ భావోద్వేగంలో కొట్టుకుపోము. కాబట్టి శరీరం మీద ఆ ఒత్తిడి ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. చాలా తలనొప్పులకు, జీర్ణ సమస్యలకు మూలం ఈ మానసిక అలజడే కదా.
నిజమే. ఈ ఆలోచన వినడానికి చాలా బావుంది. కానీ చెప్పాలంటే ఈ రోజుల్లో ఉన్న ఒత్తిడిలో మన శరీరాన్ని ఒక దేవాలయంలా చూసుకోవడం, ప్రతి ఆలోచనకు సాక్షిగా ఉండటం, ఇదంతా కొంచెం ఆదర్శవాదంలా అనిపించదా?
మీరు చెప్పింది నిజమే.
ఇది అందరికీ సాధ్యమేనా?
అది ఒక్కరోజులో వచ్చేది కాదు. దీన్ని ఒక లక్ష్యంగా కాకుండా ఒక సాధనగా చూడాలి.
ఒక ప్రాక్టీస్ లాగా.
అంతే. ఎవరూ మొదటి రోజు నుండే దీన్ని సంపూర్ణంగా చేయలేరు. రోజూ ఒక ఐదు నిమిషాలు కేవలం మన శ్వాసను గమనించడంతో మొదలుపెట్టవచ్చు.
హ్మ్.
మనసు పక్కకు వెళ్ళినా మళ్లీ దాన్ని సున్నితంగా వెనక్కి తీసుకురావడం. లక్ష్యం నూటికి నూరు శాతం విజయవంతం కావడం కాదు, ప్రయత్నించడం. ఆ ప్రయత్నమే మనస్సును, శరీరాన్ని మార్చడం మొదలుపెడుతుంది. ఇది ఆదర్శవాదం కంటే ఎక్కువగా ఒక ట్రైనింగ్ లాంటిది.
అంటే మొత్తం మీద ఈ చిన్న ఆడియో క్లిప్ మనకిచ్చే సందేశం మన శరీరాన్ని మనది కాని ఒక అమూల్యమైన వస్తువుగా గౌరవించడం.
అవును, గౌరవించడం.
దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం. అలాగే మన ఆలోచనలను, భావోద్వేగాలను గమనించే సాధన ద్వారా దాని ఆరోగ్యాన్ని కాపాడుకోవడం.
ఖచ్చితంగా. పరిశీలన, విలువ కట్టడం, బాధ్యత మరియు ఆచరణ, ఈ నాలుగు దశల్లో ఈ ఆలోచనను మనం చూడవచ్చు. నేను శ్రోతలకొక చిన్న ఆలోచనతో ముగిస్తాను.
తప్పకుండా.
మనం మన శరీరాన్ని మన సొంత ఆస్తిగా కాకుండా కేవలం కొద్ది కాలం పాటు మనకు అప్పగించబడిన ఒక పవిత్రమైన బాధ్యతగా భావిస్తే, రేపటి నుండి మన దినచర్యలో ఏ ఒక్క చిన్న మార్పు చేస్తాం?